కాంగ్రెస్ పార్టీ ఏ హామీలు ఆరు గ్యారంటీలు అయితే ప్రజలకు ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీలను నెరవేర్చే దిశగా ఒక ప్రొఫార్మాను తయారు చేసి కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం ఎలా అని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏ ఒక్క అప్లికేషన్ కూడా తిరస్కరించబడకుండా కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా అప్లోడ్ అయ్యే విధంగా, అంటే ముందు మాత్రం ఓవరాల్గా పేపర్లో తీసుకుంటాము, ఆ తర్వాత గవర్నమెంట్ ఒక వెబ్సైట్ క్రియేట్ చేసినాక దాంట్లో ఆన్లైన్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది ఏ విధంగా చేయాలి అనేది కూడా మళ్ళీ ప్రభుత్వం అధికారులకు సూచించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇది ఒక రిసీట్ వాళ్ళ చేతికి ఇచ్చినప్పుడు ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించిన రిసీట్ వాళ్ళ చే కుటుంబ చేతికి వెళ్ళడం జరుగుతుంది. వంద రోజుల్లో మిగతా గ్యారెంటీలను కూడా అమలు చేసే దిశగా ఈ ప్రజాపాలన కార్యక్రమంలో అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మేమందరికీ కూడా ఒకటే చెప్పడం జరిగింది, గత ప్రభుత్వంలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించలేదు కాబట్టి మీరు అలసత్వం వహించకుండా జాగ్రత్తగా మరి ప్రజలకు ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క అప్లికేషన్ను కూడా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పడం జరిగింది. అక్కడ కావాల్సిన ఏర్పాట్లు కూడా వాళ్ళు చేసుకుంటున్నారు, ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి అక్కడక్కడ ఎమ్మెల్యేలు ఆ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటే చాలా మంచిది. ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా మేము ప్రజలందరికీ కూడా సేవ చేయాలనుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే బాగుంటుందని చెప్పి మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ పార్టీకి పనిచేసిన వాళ్ళకే లబ్ధిదారులుగా గుర్తించేటువంటి ఆనవాయితీకి స్వస్తి చెప్తూ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణలో తెలంగాణ ప్రజలకు న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేయబోతుంది. శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి హండ్రెడ్ పర్సెంట్ చివరి అప్లికేషన్ తీసుకునే వరకు కూడా ఎనిమిదవ తారీఖు వరకు కూడా కంటిన్యూస్గా ప్రతి గ్రామ పంచాయతీలో కానీ వార్డులో కానీ ఈ అధికారులు ఉంటారనే విషయాన్ని పదే పదే చెప్తూ, ఎందుకంటే మొదటి రోజే అందరూ కూడా ఒకటేసారి ఎగబడి ఈ రోజు పోతే మళ్ళీ మా అప్లికేషన్ తీసుకుంటారో తీసుకోరని దయచేసి మీరు బాధపడకండి, అధికారులను కూడా ఇబ్బంది పెట్టకండి. చివరి అప్లికేషన్ తీసుకునే వరకు కూడా ఈ ప్రభుత్వం అధికారులందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తారని తెలియజేసుకుంటూ నీతివంతమైన పాలన అందించాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటా ఉంది.